సప్తమోక్ష క్షేత్రయాత్ర Indian Railways Bharat Gaurav South Star Rail Tour Times ఆధ్వర్యంలో మహాలయ పక్షాల్లో అద్భుత యాత్ర సెప్టెంబర్ 9వ తేదీ నుండి 22వ.
योगिहृद्ध्यानगमेशं विश्वाधारं गगनसदृशं मेघवर्णं శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం సర్వలోకైకనాథం.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా కురు దేవా, మమ దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. జన జనయన విధి నముతి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ. జన జనయన విధి నముతి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ. విబుధ వినుత పద పద్మ. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా దేవా. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. జనన మరణ భయహారి. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. అగణిత గుణగణ శరణ శరణద విదళిత సురరిపుజాల. అగణిత గుణగణ శరణ శరణద విదళిత సురరిపుజాల. విదళిత సురరిపుజాల. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా.
మీరే మహానూసు పొద్దున వస్తాన్నారు, రాలేదే?
అవును సార్. దానికి నాకు సడన్గా ఇప్పుడు చెప్పారు, బయలుదేరి వచ్చాను, అందుకే లేట్ అయింది సార్.
నిన్న మురళీ గారు వచ్చారు.
అదే అదే సార్. ఉన్నారా మురళి గారు ఇప్పుడు?
లేరు.
తీసుకోండి.
గోవింద గోవింద అమరావతి నివాస గోవింద లక్ష్మీ రమణ గోవింద దాత్రీ రమణ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
ధర్మం దగ్గరికి వెళ్ళండి. కొంతమంది అక్కడ నుంచోండి, కొంతమంది బయట నుంచోండి, పర్వాలేదు. అందరూ నమస్కారం చేయడమా? ఓం గణానాం గణపతిం హవామహే కవిం కవీనామహస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్వందన్నోదభిశ్రీరసాధం మహాగణాధిపతే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. స్వామినే నమః సర్వేభ్యో సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి. సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. బోలో గణేశ్ మహారాజ్ నమః పార్వతీపతయే హర. అమ్మవారి దగ్గరికి రండమ్మా. అమ్మవారికి ఇచ్చే వస్త్రము పూలదండ అమ్మవారికి ఇవ్వండి. అమ్మవారి దగ్గరికి రావాలమ్మా. అమ్మ అమ్మవారికి ఇచ్చే పూలదండ అమ్మవారికి ఇవ్వండి. ఓం వ్యాసాపద్మాసనస్థానపూర్ణీ పద్మపత్రాయతాక్షి గంభీరా పద్మనాభీ స్వరభరణవిదా ప్రవస్తోత్తరీయా లక్ష్మీర్దివ్యైర్వేంద్రైర్మణిఘనగరుడైः స్థాపితా హేమకుంభైः నిత్యం సా పద్మహస్తా మమ వదతు గృహే సర్వమంగళ్యదుష్టः. ఆ దండాన్ని ఉన్న అమ్మవారికి మహాలక్ష్మీదేవి నమః. మహాలక్ష్మీదేవి నమః. వస్త్రే పుష్పమర్పయామి, పుష్పమాలికాం సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణలోకాయే దివ్యవిభూతయే రాజహంసాధిరూఢాయే రాజ్యలక్ష్మీ సుమంగళం మహాలక్ష్మీదేవి నమః. నిత్యమంగళ నీరాజనం దర్శయామి. లక్ష్మీ రమణ గోవింద గోవింద గోవింద.
సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ అలరిన చైతన్యాత్మకుడెవ్వడు కలదెవ్వడెచట కలడనిన. అలరిన చైతన్యాత్మకుడెవ్వడు కలదెవ్వడెచట కలడనిన. తలతురెవ్వనిని తనువియో శైలనాథని. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. కడకి సకల రక్షకుడిందెవ్వడు బలినిందయు నెవ్వని మయము. కడకి సకల రక్షకుడిందెవ్వడు బలినింతయు నెవ్వని మయము. కిడికిట తృప్తులు పితరులెవ్వని తడవిన ఘనుడా పిడికిట తృప్తులు పితరులెవ్వనిని తడవిన ఘనుడా కలిగనుడి. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద. కలిసి సకల లోకంబుల వారలు ఇదిగో కొలిచెదరెవ్వనిని. కలిసి సకల లోకంబుల వారలు ఇదిగో కొలిచెదరెవ్వనిని. త్రిదశవందుడగు తిరువేంకటపతి వెదకి వెదకి సేవించుడి. త్రిదశవందుడగు తిరువేంకటపతి వెదకి వెదకి సేవించుడి.
యది పశ్యామి.
అందరినీ ఆ ద్వారకాకృష్ణ టౌన్షిప్లో అందరిపైన దశావతార వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాము. ఇది అత్యంత శుభకరమైన నెల. చాతుర్మాస్యం ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మికంగా కూడా చాలా విలువైన మాసం. ఈ మాసంలో స్వామివారిని సేవించుకోవాలని మేమందరం అనుకొని ఇలా సారి తీసుకొచ్చామండి. స్వామివారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మా అందరిపై ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తూ నమస్కారం.
ఓం శ్రీ మహాదేవ్యై నమః. ఈరోజు విల్లోస్ వారి ఆషాఢపట్టి మా అమ్మవారికి ప్రసాదం. ఈ సందర్భంగా అంబా శ్రీమన్మంగళధారణం శ్రిత జగద్వాంఛావళే పూరణం కళ్యాణాభరణం కళావితరణ ప్రాణం కుసుంభారుణం మంజీరావరణం మహాకవిమన పంకేరుహ ప్రేరణం అంబాయాశ్చరణం వ్రజామి శరణం వాగ్వైదుషీ కారణం. అమ్మలగన్న ఎట్టి ముగ్గురమ్మలకున్ మహనీయ మూలమై నిజమ్ముగా నిజమ్ముగా కోరికలను తీర్చు అమ్మవై ఇంద్రకీలాద్రిపై వసించు ఆ మాతను దుర్గమాతను ప్రార్థించుచుంటి. ఏ మహనీయమూర్తిని సృజించను పార్వతి లోకరక్షకై ఆ మహితున్ శివుండు సవరించన్ గజాసునిగాగవృద్ధికై. ఏ మహనీయునిన్ గొల్తురు ఇంద్రులు చంద్రులు దేవతాళి ఆ స్వామి గణేషు గొల్చెద సర్వఫలప్రద సారసిద్ధికై.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆ దేవదేవుడైన ఏడుకొండల స్వామి వారికి మా అందరి తరపున, మా విల్లోస్ రైన్ ట్రీ పార్క్ తరపున మేమందరం ఎంతో సంతోషంగా ఆషాఢసార మా అమ్మవారైన అమ్మవారిని మా ఇంటికి తీసుకెళ్తూ, పుట్టింటి వారికి పుట్టింటికి తీసుకెళ్తూ అయ్యవారికి ఆషాఢ పట్టి తెచ్చాము. మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. మేమందరం ఒకటికి రెండు సార్లు ఆ దేవదేవుడిని మళ్ళీ మళ్ళీ ప్రార్థిస్తూ అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
వెంకటేశాయ.
ఆషాఢ మాసం సందర్భంగా Rain Tree Park Villas Phase 2 నివాసితులందరూ కలిసి అమ్మవారికి ఆషాఢ పట్టి సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు నివాసితులందరికీ కలగజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమో వెంకటేశాయ. ఈరోజు అమ్మవారికి ఆషాఢ పట్టి సమర్పణలో ఆ IGM Rain Tree Park Villas Phase 2 owners అందరూ కలిసి అమ్మవారికి ఆషాఢ పట్టి సమర్పించే కార్యక్రమంలో అందరూ కలిసికట్టుగా వచ్చి అమ్మవారికి ఆషాఢ పట్టి సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అందరికి కూడా ఈ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.
ఈ మా దశావతార వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇవాళ జరగబోతున్న ఉత్సవం స్వామివారి సారె మహోత్సవం. స్వామివారిని మా ఇంటి అల్లుడుగా, సాక్షాత్తు స్వామివారిని మా ఇంటి అల్లుడుగా భావించి మేము సమర్పిస్తున్న సారె మహోత్సవం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తుందండి. మాకు గ్రామోత్సవం లాగా భావించి మా ఫేజ్ 2 రెసిడెంట్స్ అందరూ చాలా ఎంతో ఆధ్యాత్మికంగా జరుపుకునే ఈ ఉత్సవాన్ని ఈరోజు మన ఈ ఛానల్లో మేము ఈ చిన్న మాట చెప్పడానికి చాలా సంతోషంగా భావిస్తున్నాము. స్వామివారికి మా ఇంటి నుంచి, ప్రతి ఒక్కరి ఇంటి నుంచి నూతన వస్త్రాలు, మిఠాయిలు, పళ్ళు, పూలు, సుగంధ ద్రవ్యాలు లాంటి అనేకమైన వస్తువులతోని మరియు పండితుల వేద మంత్రాలు, మేళతాళాలు, కోలాట నృత్యాలతోటి గ్రామోత్సవంలాగా మా గ్రామం నుంచి బయలుదేరి మా చెంతనే వేంచేసి ఉన్న శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి సన్నిధికి విచ్చేసి ఇక్కడ స్వామిని పూజించి అర్చించి ఆయన కృపా కటాక్షాలను పొందడం మా పూర్వజన్మ సుకృతంలా మేము భావిస్తున్నాము. ఈ విషయాన్ని మీ ఛానల్ ద్వారా తెలియజేయడానికి మేము చాలా సంతోషిస్తున్నాం. Thank you.
ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంన, శ్రావణ మాసాన అమ్మవారికి, అయ్యవారికి ఇద్దరికి సారి తీసుకొస్తూ ఉంటాము మా ఐజీఎం తరపున. అందరూ ముత్తైదులు అందరూ కలిసి ఆ సారిని తీసుకొని పొద్దున్నే బయలుదేరి మేళతాళాలతో వచ్చి స్వామివారిని అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాము. ఇది ప్రతి సంవత్సరం జరిగే ప్రక్రియ. మేము దీన్ని చాలా బ్లెస్సింగ్స్ లాగా అనుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతూ ఉంటాము. అంటే ఇంత అదృష్టం త్వరగా ఎవరికి రాదు. మేము ఈ ఐజేఎంలో ఉండడం కూడా మేము చాలా లక్కీ అనుకుంటాము. అందరూ కలిపి అలాగే చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ, అంటే ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్స్, పాజిటివ్ ఆరా వస్తూ ఉంటుంది అనమాట. చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతాము.
వెంకటేశాయ. మత్స్య కూర్మ వరాహ మనుష్య సింహ వామన ఈచ రామ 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 హిత బుద్ధి కలికి. మత్స్య కూర్మ వరాహ మనుష్య సింహ వామన ఈచ రామ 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 హిత బుద్ధి కలికి.
జై గోవింద.
అండి. ఇక్కడ ఎప్పుడు ప్రతి సంవత్సరం వీళ్ళు చేస్తూ ఉంటారు. సార ఇవ్వటం అనేది భగవంతుడికి అర్పించడం, పదార్థాలు భగవంతుడికి అర్పించడం అనేది ఇక్కడ ప్రతి సంవత్సరం బాగా వేడుకగా చేస్తారు. దానికోసం మేము అందరం కూడా వచ్చాం సంతోషంగా అవన్నీ చూడటానికి. ఓకే, జై గోవిందా అండి. బాగా.
ప్రతి సంవత్సరం ఈ ఆషాఢ మాసాన్న రెయిన్ ట్రీ పార్క్లో ఫేజ్ 2 నుంచి ఈ ఆషాఢపట్టి అనే సాంప్రదాయం మాకు నడుస్తుందండి. ఇందులో ఉన్న వాళ్ళు కూడా సభ్యులందరూ కూడా చాలా కోఆపరేట్ చేసి ఇది బాగా జరిగేలాగా చూస్తున్నారు. లేడీస్ కూడా చాలా కష్టపడి చేస్తున్నామండి. ఇలాగే అనుకుంటున్నాను.